రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే వెంటనే అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేయాలంటూ సవాల్ విసిరారు మాజీ మంత్రి హరీష్ రావు. మోటార్లు ఆన్ చేస్తే వారం రోజుల్లో రంగనాయక సాగర్ నిండిపోతుందని, అలా అన్ని రిజర్వాయర్లు నింపొచ్చంటూ ఈసారి వర్షాలు కురవలేదని, దీంతో పత్తి చేలు ఎండిపోయే పరిస్థితి ఉందని, రేవంత్ రెడ్డి ఏమో మోటార్లు ఆన్ చేయకుండా రాజకీయాలు చేస్తున్నట్టు విమర్శించారు. రేవంత్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే వెంటనే అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేయి. నువ్వేం చేశావో మేమేం చేశామో ఎంతసేపైనా మాట్లాడుకుందాం, కానీ అసెంబ్లీ పెట్టే దమ్ముందా నీకంటూ ధ్వజమెత్తారు. సిద్దిపేటలో లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను హరీష్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహారాష్ట్రలో వర్షాలు పడుతుంటే గోదావరి నుంచి ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయి. అంటే రోజుకు ఎనభై టీఎంసీల నీళ్లు పోతున్నాయి. కళ్ళ ముందు నీళ్లు పోతున్న రేవంత్ రెడ్డి రైతులకు మాత్రం నీళ్ళు ఇస్తలేడు. కేవలం స్విచ్ ఒత్తితే చాలు నీళ్లు వస్తాయి. నువ్వు ఇస్తావా లేకపోతే మేము రైతులతో కలిసి స్విచ్ ఆన్ చేయాలంటూ ప్రశ్నించారు. కాళేశ్వరం కూలిపోయిందని కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందంటూ, మేడిగడ్డ కూలితే బ్రిడ్జి పైన లారీలు వాహనాలు ఎలా నడుస్తున్నాయంటూ ప్రశ్నించారు. కేసీఆర్ పైన మా పైన కోపం ఉంటే కేసులు పెట్టుకోకాని రైతులు ఏం చేశారంటూ మండిపడ్డారు.